హాయ్ అండి. ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చాను. టైం అయితే ఎగ్జాక్ట్‌గా 6 o'clock అవుతుంది. ఇవాళ అయితే బాగా లేట్ అయిపోయిందండి. ఎప్పుడు 5:30కే వచ్చేస్తాము. బట్ ఇవాళ హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయిపోయిందనమాట. సో, అది ఇక్కడ నేనేంటంటే రేపు ఫ్రైడే పూజ అయితే ఉంటది ఇంట్లో. పూజ అయితే చేసుకోవాలి కాబట్టి శ్రావణ మాసంలో మూడో శుక్రవారం పూజ అనమాట. అండ్ సెకండ్ వీక్ అయితే మిస్ అయ్యాను నేను చేయటం. కాబట్టి థర్డ్ వీక్ అయితే నార్మల్‌గా పూజ చేసుకుంటాను. నా వరలక్ష్మి వ్రతం అయితే ఆల్రెడీ ఫస్ట్ వీక్ చేసేసాను కాబట్టి సింపుల్‌గా కొంచెం పూజ అయితే చేసుకుంటాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేసేసుకొని పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి మేము బాక్సులు పెట్టుకొని రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోతాం కదా. సో ఇంకా ఎక్కడక్కడ ఉంటాయన్నమాట. ఇంటికి వచ్చేటప్పటికి ఈవినింగ్ ఇలా అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ స్టవ్ అని ఇంత కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుందన్నమాట. ఇంకా సామాన్లు అవిను టైం ఉండి మార్నింగ్ అయితే కొంచెం తోమాను, మిగిలినవి అయితే ఉండిపోయి ఇంకా కొంచెం సింక్లో సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఇప్పుడు మా లంచ్ బాక్సులు కూడా ఉంటాయి కాబట్టి అన్నీ కూడా సింక్లో పడేసి ఫస్ట్ అవి అయితే క్లీన్ చేసేసుకోవాలి. దానికన్నా ముందు ఏంటి అంటే కొంచెం గుమ్మాలు అవి తుడిచేసుకొని అప్పుడు ఆ పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అండ్ ఇంకేంటంటే పిల్లలు మేడపై అయితే హోంవర్క్ చేస్తున్నారు. కొంతసేపు అలా వాళ్ళకి ఏంటి వర్క్స్ ఏమి ఇచ్చారు ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళకి హోంవర్క్స్ చేయించేసి అప్పుడు కిందకి వెళ్ళి పనులు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇదిగోండి వీళ్ళైతే హోంవర్క్స్ చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు వీళ్ళు హోంవర్క్స్ కంప్లీట్ అయిపోతే కిందకైతే వచ్చి ఫ్రెష్ అయిపోతారు. ఈలోపు నేను నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి వంట చేసి రెడీగా పెడితే ఇంకా ఫ్రెష్ అప్ అయిన వెంటనే ఇంకా నిద్ర వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ 5:30కి ఇలా లేచిపోతారు కదా, కాబట్టి తొందరగా పడుకుని పోతారనమాట నైట్. అండ్ హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. వీడు ఇంకా యూనిఫామ్ అయితే చేంజ్ చేయలేదు. ఫస్ట్ వచ్చిన వెంటనే పైకి అయితే వచ్చేసాడు అనమాట. వర్క్స్ కంప్లీట్ చేసుకోవాలని చెప్పి సాహితాలు అయితే డ్రెస్ చేంజ్ చేసేసింది. ఎన్ని హోంవర్క్స్ ఉన్నాయమ్మా?
1 3.
ఒకటే ఇచ్చారా నీకు?
3.
సబ్జెక్ట్స్ ఏంటి?
Social, maths, science, Hindi.
తొందరగా కంప్లీట్ చేసుకోండి.
2 homework స్కూల్లో రాస్తా.
ఓకే సరే, నేను కిందకి వెళ్తానే, కంప్లీట్ చేసుకొని రండి, పిలుస్తాను, అప్పుడు వచ్చేయండి.
Okay mummy.
కంప్లీట్ అయిపోయిన వెంటనే వచ్చేయండి.
సో ఇది ఫ్రెండ్స్, ఇంకా నా పనులు అయితే నేను స్టార్ట్ చేస్తాను, మళ్ళీ మాట్లాడతాను. ఇంక ఇక్కడ ఏంటంటే రాఖీకి అమ్మ వచ్చిందని చెప్పాను కదండి. సో అప్పుడు ఏంటంటే మేము 4 బర్నర్ stove అయితే తీసుకున్నాము. అది ఓపెన్ చేసామన్నమాట. ఆల్రెడీ తీసుకొని 1 మంత్ అయితే అవుతుంది, ఆషాఢంలో తీసుకున్నాము. కానీ అప్పుడైతే ఓపెన్ చేయలేదన్నమాట. మిక్సీ గ్రైండర్ తీసుకున్నప్పుడే ఇది కూడా టోటల్గా తీసేసుకున్నాం అనమాట. కానీ ఆ రెండు ఓపెన్ చేసేసాము. కానీ ఇంక ఇది అంత అవసరం లేదులే అని చెప్పి ఇంకా ఆషాఢంలో ఎందుకులే అని చెప్పి ఇంకా అలా పక్కనైతే పెట్టేశామన్నమాట. కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి 4 బర్నర్ stove తీసుకోవాలని చెప్పి, ఇప్పటికైతే తీసుకోగలిగామన్నమాట. అది అమౌంట్ ఎంత అన్నది మ్యాటర్ కాదండి, కానీ కొన్ని బాధ్యతలు అనేవి ఉంటాయి కదా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఏంటి అంటే ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కానీ అవి చాలా వాటితో ముడిపడి ఉంటాయన్నమాట. ఈ డబ్బులు ఇప్పుడు ఖర్చు పెడితే నెక్స్ట్ దానికి ఉండవేమో, దీనికి ఉండవేమో అని చెప్పి 100 రకాలుగా ఆలోచించాల్సి వస్తుంది. సో ఆ విధమైన సిచ్యువేషన్లో ఉంటున్నాం కాబట్టి ఏది కొనాలన్నా ఏం చేయాలన్నా కానీ కొంచెం ఆలోచించి చేస్తామన్నమాట. అది ఎంతో మనకి ఇంపార్టెంట్ అయితే తప్ప అటు సైడ్ అయితే వెళ్ళమన్నమాట. అది కంపల్సరీ కావాలి అయితేనే అలాంటిది అటువంటి వాటిపై మనీ అయితే ఇన్వెస్ట్ చేస్తాం కానీ అనవసరంగా అయితే ఖర్చు పెట్టమండి. సో ఇప్పుడు ఏంటంటే మన లోకమంతా కూడా మనీ పైన ఆధారపడి నడుస్తుంది. ఒకప్పుడు మనిషికి వాల్యూ ఉండేది, బట్ ఇప్పుడు మనీకి వాల్యూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ మనీకి ఎంత వాల్యూ అయితే ఉంటుందో అటువంటి మనీని ఖర్చు చేసేటప్పుడు మనం కూడా చాలా ఆలోచించి ఖర్చు పెట్టాలన్నమాట. ఒకసారి దేన్నైనా కోల్పోయాము అంటే మళ్ళీ అది తిరిగి రావటానికి చాలా ఎక్కువ టైం కష్టపడాలి. అయినా ఇది ఎందుకు మీతో షేర్ చేసుకుంటున్నాను అంటే అసలు నా డైలీ వ్లాగ్స్లో మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు కాబట్టి మీకు ప్రతిదీ నేను షేర్ చేసుకుంటాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంతకు ముందు వరకు ఉన్న stove అయితే కొత్తదేనండి. అది కూడా రీసెంట్గానే తీసుకున్నాము. ఒక 8 months are 1 year అవ్వచ్చు అంతేనండి. 1 year కూడా కాదు, 9 months 8 months ఇలా అవుతుంది అంతే. కాకపోతే మళ్ళీ సడన్గా ఎందుకు చేంజ్ చేసేసాము అంటే నాకు అసలు ఇంటి దగ్గర ఖాళీ ఉండట్లేదండి. స్కూల్కి మార్నింగ్ వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం ఇంట్లో రసం ఉండాలి మా హస్బెండ్ కోసం, పిల్లల కోసం అని చెప్పి. నాకు ఏ కర్రీ ఉన్నా నేను అడ్జస్ట్ అయిపోతాను, కానీ వాళ్ళకి మాత్రం మెయిన్ రసం ఉండాలి. ఏ కర్రీ వండినా కానీ ఆఖరికి నాన్ వెజ్ వండినా కానీ వాళ్ళకి రసం అయితే ఉండాలన్నమాట. రైస్, రసము, మార్నింగ్ టీ, లేదంటే కాఫీ, లేదా ఇంకేమైనా చేసేటప్పుడు అన్నీ కూడా మనకి ఒకేసారి అయిపోవాలి. 10 సార్లు ఇంకా అక్కడ ఉండకూడదని చెప్పి 2 బర్నర్ stove use చేసేటప్పుడు ఏంటంటే ఒక సైడ్ రసం, ఒక సైడ్ రైసు పెట్టినప్పుడు మా మామయ్య వచ్చి "ఇంకా టీ పెట్టలేదమ్మా" అని అడిగేవారనమాట. ఇంకెక్కడ పెడతాను చెప్పండి. సో, ఆ విధంగా మనకి వంట కూడా క్విక్‌గా అయిపోతుంది. అలానే తొందరగా మనం పనులనేవి కంప్లీట్ చేసుకోవచ్చు కదా! సో, ఆ ఉద్దేశంతో నాకు ఉపయోగపడుతుంది. మెయిన్‌లీ ఎప్పటినుంచో నేను స్కూల్ జాయిన్ అయినప్పటి నుంచి కూడా తీసుకోవాలి, తీసుకోవాలి అని అనుకుంటున్నాను. బట్ అప్పుడు మాకు కిచెన్‌లో పలకనేది చాలా చిన్నదుండేదనమాట. మనకి కిచెన్ కౌంటర్ అనేది. కాబట్టి ఇప్పుడది మేము చేంజ్ చేసాం కదా! సో, ఇప్పుడైతే తీసుకోగలిగామనమాట. అప్పుడులో అది చాలా ఎక్స్‌పెన్సివ్. అప్పుడు చేయించుకోవాలి అంటే చేయించుకోలేము కాబట్టి, ఇంకా స్టవ్‌ని కూడా ఇంక అదే కంటిన్యూ చేస్తూ వచ్చామనమాట. బట్ ఇప్పుడు ఏదో ఇద్దరిమి కష్టపడుతున్నాము. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం కూడా ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నాం కాబట్టి, కొంచెం కొంచెంగా ఇంట్లో ఏదో ఒక పని చేయించుకోవడం కానీ, లేదు అంటే ఇంట్లో ఏదైనా వస్తువు కొనుక్కోవడం కానీ, ఇలా చేస్తున్నామనమాట. సో, మన కష్టార్జితంతో మనం ఏదైనా మనీ దాచుకొని అది ఏదైనా ఐటెమ్ తీసుకున్నప్పుడు గానీ, ఏదైనా వస్తువు ఇంట్లో ఉపయోగానికి తీసుకున్నప్పుడు గానీ, మనకి చాలా హ్యాపీనెస్‌గా ఉంటది కదా! సో, ఒక్కొక్కటి తీసుకున్నప్పుడు నాకు కూడా అలానే అనిపిస్తదండి. సో, మెయిన్‌లీ చెప్పాలంటే నాకు ఈ స్టవ్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో, అందుకనే తీసుకున్నామనమాట. ఇంకా మార్నింగ్ స్కూల్‌కెళ్ళే కంగారులో ఫస్ట్ వంటది చేసేసానండి. ఆ 2 బర్నర్ స్టవ్ పైన వంటది కంప్లీట్ చేసేసాను. చేసేసి మా హస్బెండ్ వచ్చేటప్పటికి అన్నీ రెడీగా పెట్టుకున్నాననమాట. సో, పసుపు, కుంకుమ, గంధం, ఇంకా పువ్వులు, అక్షింతలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ రెడీగా పెట్టేసి ఉంచాను. మా హస్బెండ్ వచ్చాక స్టవ్ అయితే ఓపెన్ చేసి ఫిక్స్ చేసేసారనమాట. ఇంకా మార్నింగ్ అప్పటికే టైం అయింది స్కూల్‌కి వెళ్ళే టైము. పిల్లల్నయితే పంపించేసి నన్ను మా హస్బెండ్ అయితే డ్రాప్ చేస్తారని జెప్పి నేను అయితే ఉన్నాననమాట. సో, ఏదోలా అలా ఆ రోజుకైతే నేను కంప్లీట్ చేసేసుకొని ఆ లంచ్ పట్టుకొని బాక్స్ స్కూల్‌కైతే వెళ్ళిపోయామనమాట. ఇంకా నాకు ఈ పరమాన్నం అయితే చేయటం కుదరలేదండి. సో, అందుకని చెప్పి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా ఇలా పాలైతే ఫస్ట్ పొంగించేసాను. పాలు పొంగించేసి పరమాన్నం అయితే చేసేసానండి. ఇంకా నైట్‌కి పిల్లలైతే పరమాన్నమే తిన్నారనమాట. ఇంకా పరమాన్నం తిన్న తర్వాత ఏంటంటే, నా వర్క్ రొటీన్ అనేది ఈ విధంగా ఉందండి. నైట్ నేను ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే కదా! సో, ఫ్రైడే పూజ కోసం నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, మళ్ళీ మార్నింగ్ అంటే నాకు కుదరదండి. అన్నీ మార్నింగే చేయాలి అంటే చాలా కష్టమనమాట. అందుకని నైటే బెడ్‌షీట్స్ అవి చేంజ్ చేసేసుకున్నాను హాల్లోను అండ్ కిచెన్‌లో అన్నీ ఎక్కడివక్కడ సర్దేసుకున్నాను. అలానే హాల్‌లో కూడా దివాన్ కట్ అది అయితే సర్దేశాననమాట. ఇంకా అన్నీ క్లీన్‌గా పెట్టేసుకున్నాను. ఎక్కడ ఏ వర్క్ కూడా పెండింగ్ అయితే ఉంచలేదండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం స్నానం చేసేసి ఫ్రెషప్ అయిపోయి గుమ్మాలవి కూడా ఒకసారి అలా తుడిచేసుకొని, మాప్ పెట్టేసుకొని, పసుపు రాసి గుమ్మాలకి బొట్లయితే పెట్టుకోవాలనమాట. నైట్ అయితే చేయలేదండి. సో, నైట్ అయితే చేస్తానని చెప్పాను కదా మీకు. కానీ నాకు ఇంక అప్పటికే టైం 10 అయింది. ఫుల్‌గా నిద్రొస్తుందనమాట. అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ చేద్దాంలే అని చెప్పి ఇంకా అవైతే అలానే వదిలేసానమాట. మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ డేకి మార్నింగ్‌కే మనకి పప్పులవి నానబెట్టుకోవాల్సినవి ఉంటాయి కదా! సో, అవి నానేసుకుందామని చెప్పేసి ఇంకా కిచెన్‌లోకొచ్చేసాను. అప్పటికి టైం 10 అయిందండి. సో, కొంచెం మినపప్పు అయితే నానబెట్టేసాను. గారెల కోసం అన్నమాట. తీపి గారెలైతే వేశాను. సో, దానికోసం కొంచెం మినపప్పు తీసి నానబెట్టేసాను. అలానే శనగలు కూడానండి. కొమ్ము శనగలుంటాయి కదా! అవి కూడా నానబెట్టేసాననమాట. ఇవి మార్నింగ్ అయితే నానవు కదా! నేను మార్నింగ్ 9 కల్లా స్కూల్‌కెళ్ళిపోవాలి కాబట్టి 9 లోపు నా పూజ అంతా కంప్లీట్ అవ్వాలి కాబట్టి మార్నింగ్ లేచాక నానబెట్టామనుకోండి, అవి ఉడికేటప్పటికి చాలా టైం పడతది. అవి నానేటప్పటికి ఎంత టైం పడతది, ఉడికేటప్పటికి ఎంత టైం పడతది. సో, అందుకని చెప్పి నైటే నానబెట్టేసుకున్నాననమాట. ఇంకా పెసరపప్పు అనేది మర్చిపోతానని చెప్పి ఇంకిలా అయితే కప్పులో తీసి పెట్టుకున్నాను. సలివిడి వడపప్పు కోసం అని చెప్పి ఇంకా నానబెట్టలేదండి. అంత టైం నానబెట్టి ఉంచేసామనుకోండి, పప్పు పైన నురగొచ్చేసినట్టుగా గ్యాస్ ఫామ్ అయిపోద్ది కదా! అందుకని చెప్పి అదైతే అలా పక్కనైతే పెట్టేసాననమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి నా పూజ ఎలా చేసుకుంటాను, ఏంటి అనేది మొత్తం కూడా నెక్స్ట్ వ్లాగ్‌లో అయితే మీకు షేర్ చేసుకుంటాను. సో, నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత హౌస్ ఎలా క్లీన్ చేసుకున్నాను, నైట్ ఇంకేం పనులు చేసుకున్నాను, ఏంటి అనేది మొత్తం కూడా మీకు ఈ వ్లాగ్‌లో అయితే షేర్ చేసుకున్నాను. సో, ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్‌ని లైక్ చేయండి. నా వీడియోస్‌కి లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో వ్లాగ్స్‌తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. సబ్స్క్రైబ్ చేయటం వల్ల నా వ్లాగ్స్ అనేవి అందరికన్నా ముందుగా మీరైతే చూడగలుగుతారు. అలానే లైక్ చేయటం వల్ల మీలానే ఇంకొక ఇద్దరికి నా వ్లాగ్ అనేది సజెస్ట్ చేయబడుతుందండి. సో, ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye. Take care.